హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే రెస్టారెంట్ స్టైల్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ఇదైతే చాలా ఈజీ అండ్ టేస్టీ, త్వరగా అవుతుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చేసి చూడండి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ముందుగా చికెన్ని ఒక 2 టైమ్స్ బాగా కడుక్కోవాలి. దీని తర్వాత ఒక స్పూన్ కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది, డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి. నూనె వేడిన తర్వాత ఇంకా ఈ కలుపుకున్న చికెన్ మిశ్రమాన్ని వేయడమే. మంచిగా డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఇలా మొత్తం వేసుకున్నాక మంచిగా ఫ్రై అవుతుంది. ఈ ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇది ఎప్పుడు ఎలా చేస్తాం మనం, నూనెలో ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసిన తర్వాత చికెన్ వేస్తాం. అలా కాకుండా ఇలా అయితే ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ చికెన్ వేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొంచెం వేసిన తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలిపి దీంట్లో ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకోవాలి. దీంట్లో వేసుకోవడానికి మసాలా పౌడర్ కావాలి. అదైతే యాలకులు, లవంగం, చెక్క ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇదైనా వేయచ్చు, లేదు అని అంటే గరం మసాలా వేసి ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. చికెన్ వేసి బాగా కలుపుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం స్టార్టింగ్ కలుపుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. దీని తర్వాత జీలకర్ర పౌడర్, నేను చెప్పిన ఇందాక మసాలా పౌడర్ చెప్పా కదా, ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి. మసాలా పౌడర్ నేను గరం మసాలా వేసి ఇలాచీ పౌడర్ వేసాను. దీని తర్వాత చికెన్ మసాలా వేయాలి. ధనియాల పౌడర్ వేసుకోవద్దు. జీలకర్ర పౌడర్ అయితే తప్పకుండా వేయాలి, అసలు స్కిప్ చేయకండి, దీనివల్లే టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ are 15 minutes సిమ్లో ఫ్రై చేసుకోండి. ఇంకా అంతే అండి, restaurant style chicken fry ready అయినట్టే. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చికెన్ ఫ్రై చేయడం వల్ల ముక్క సాఫ్ట్గా మెత్తగా మంచిగా ఉంటుంది. డీప్ ఫ్రై చేసాం కాబట్టి 7 డేస్ కంటే, వారం కంటే ఎక్కువే ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty and spicy chicken fry ready.